యేసుక్రీస్తు నామంన మీ అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రపంచ ప్రజలందరి కోసం ఆయన ప్రాణాన్ని పెట్టి మరణించాడు. ఆయనను అంగీకరిస్తే లాభం ఏంటి అంటే, ప్రపంచ మనుషులందరి పాపాలను ఆయన భరించాడు. అందరి కోసం ఆయన రక్తం కార్చి ఆయన మరణించి తిరిగి లేచాడు. ఆయనను అంగీకరిస్తే మనకు పాప క్షమార్పణ కలుగుతుంది. మనం చేసిన పాపాలన్నిటికీ క్షమార్పణ కలుగుతుంది. కనుక ఆయనను అంగీకరించి యేసుక్రీస్తుని దేవుడి కుమారుడుగా మీరు నమ్మి, దేవుడైన మృతులకు లేపడని మీ హృదయంలో విశ్వసించి మీరు ఆయన అంగీకరించి నమ్మి బ్యాప్టిజం తీసుకుంటే మీ పాప మీకు పాప క్షమార్పణ కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నిటికీ విముక్తి కలుగుతుంది. ఆ బ్యాప్టిజం తీసుకున్న క్షణం సంధి నీతిగా, న్యాయంగా, యథార్థంగా మీరు బ్రతికితే, జీవితకాలం మీరు అలాగ భక్తి కలిగి మీరు జీవించగలిగితే, పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించగలిగితే, మన జీవితం ముగించేంత వరకు దేవుడి కృప మనపై ఉంటుంది. మన బ్రతుకు ముగిస్తే ఆ నిత్యాగ్ని నుండి, నరకం నుండి దేవుడు మనను తప్పించి, యేసుక్రీస్తు రాకముందు అయితే పరదేశికి వెళ్ళి తీసుకెళ్తాడు. యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఆయనతో పాటు పరలోకానికి వెళ్తారు. కనుక సువార్త మనకు అందినప్పుడే, మీకు అందినప్పుడే మీరు మారు మనసు పొంది మనసు మార్చుకోండి. ఆయన నిర్లక్ష్యం చేయకండి. విన్న వాక్య ప్రకారంగా మీరు నీతిగా బతకండి. పాపాలు చేయకుండా పరిశుద్ధంగా జీవించండి. దేవుడి కొరకు మీరు అంగీ దేవుని అంగీకరి దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని అంగీకరించి నీతిగా మీరు బ్రతికితే, జీవితకాలం మీ విశ్వాసాన్ని మీరు కాపాడుకోగలిగితే ఆ నరకాన్ని మనం తప్పించుకోగలుగుతాము. కనుక సువార్త మీకు అందినప్పుడు మీరు నిర్లక్ష్యం చేయకుండా సువార్తకు లోబడండి. క్రీస్తు చెప్పాడు శిష్యులకి, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టి సువార్త ప్రకటించండి, నమ్మి బ్యాప్టిజం తీసుకుని రక్షించబడుతూ నమ్మని వారికి శిక్ష విధించబడుతుందని. అరవై డెబ్బై సంవత్సరాల జీవితం గురించి మనం ఆలోచించకుండా ఈ జీవిత ఈ దేహాన్ని, ఈ జీవితం ముగిస్తే మనకు నా ఆత్మకి ఆరని అగ్ని, నిత్యాగ్ని ఉంది కనుక, చావని ఆత్మకి ఆరని అగ్నిలో తరగని శిక్ష ఉంది కనుక ఆ శిక్ష నుంచి తప్పించుకోవాలంటే యేసుక్రీస్తు రక్షకుడికి అంగీకరించి నమ్మి బ్యాప్టిజం తీసుకొని నీతిగా బతకడం తప్ప వేరే ఆప్షన్ లేదు. కనుక మీకు సువార్త అందినప్పుడు దేవుడు ఇచ్చిన అవకాశాన్ని మీరు నిర్లక్ష్యం చేసుకోకుండా మీరు మారు మనసు పొంది క్రీస్తు వైపు మీరు తిరుగుమని యేసుక్రీస్తు నామమున మీకు విన్నపం చేసుకుంటున్నాను. ఇంకా నిర్లక్ష్యం చేయకండి. ఎప్పుడు చనిపోతామో తెలియదు కనుక ఆ నిత్యాగ్ని నుండి మనం తప్పించుకుంటాం. దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం. యేసు ఈ మాటలు యేసుక్రీస్తు నామమున దేవుడి వాక్యాన్ని దీవించును గాక.